నాకు తక్కువ పరిచయమే. ఏమైందంటే నాకు తాతనాయుడు అన్న, చెంబుదారు అన్న మా కుటుంబ వ్యక్తులు. నేను ఎప్పుడు పండగకు వచ్చినా 2-3 రోజులు ఆయన చూపించాను పాత ఇల్లు, అక్కడ ఆ ఇంట్లో ఉండేవాళ్ళని. ఆ శంభుధరన్న కూడా చనిపోయాక 15-20 రోజుల ముందు మా ఇంటికి వచ్చారు. అప్పుడు నేను లేను, యాక్చువల్గా నేను హైదరాబాద్లో ఉన్నాను. మళ్ళీ అతను కలిసి ఏదో రకరకాల మాట్లాడి గొడిపోతుంది తెచ్చి ఇచ్చి వెళ్ళిపోయినాడు. మళ్ళీ టేక్ షర్ట్ ఉంది కొట్టు తెస్తానని చెప్పి వెళ్ళాడట, వచ్చాడు. అంతే ఆ 15 రోజుల్లోనే, నెల రోజుల్లోనో శంభుధరాన్ని మనం కోల్పోయాం. ఆ తర్వాత మళ్ళీ నేను రాజకీయాల్లో దూరం అవడం వలన, అటు ఉండడం వలన, నా షెడ్యూల్ వేరవడం వలన మళ్ళీ కలిసి అదృష్టం నాకు కలగలేదు. కానీ మళ్ళీ అదృష్టవశాత్తు నేను మళ్ళీ మాడుగులో అభ్యర్థిగా వచ్చినప్పుడు మళ్ళీ అత్త చెప్పింది, మీరు ఊళ్ళోకి వచ్చినప్పుడు మన బంధువేనట, మన శంభుధరన్న, మీ శంభుధరన్న కొడుకేనట, మనం వైకాపాలో ఉన్నాడట, మనం తీసుకుంటే బాగుంటుంది అన్నప్పుడు మనం అందరితో మాట్లాడితే మన పైల్ ప్రసాద్ కూడా చెప్పాను. పైల్ ప్రసాద్ కూడా ఎంత ఫాలో ఉండేది లేదు, బావగారు అప్పటికే జాయిన్ చేసుకున్నట్టుంది అది చెప్పారు నాకు. మేము జాయిన్ చేసుకున్నాం, ప్రాబ్లం లేదు, వస్తాడు, నా కోసం కొద్ది రోజులు లేట్ అయ్యాడు తప్ప వేరే ఉద్దేశం కాదని చెప్పడం జరిగింది. ఆ వేళ నుంచి ఉన్న 6 మాసాల్లో మాకందరికీ చాలా దగ్గర అయ్యాడు. ఎంత దగ్గర అయ్యాడంటే, నేను మీ ఊరు వచ్చినప్పుడు ఘన స్వాగతం పడడమే కాదు, ఆ లైబ్రరీ కాన్సెప్ట్ మన కింద చెప్పారు, పాపులేషన్ PSI వాళ్ళు ఎవరైతే ఉన్నారో పాపులేషన్ సర్వీస్ ఇంటర్నేషనల్ సంస్థ ద్వారా యూత్ ద్వారా ఒక లైబ్రరీ కాన్సెప్ట్ పెట్టినప్పుడు నేను అన్నాను, ఒక రోల్ మోడల్గా తయారు చేయాలి అన్న, నాన్న ఎలాగైనా ఇది మా గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పినప్పుడైతే నువ్వు కాన్సెప్ట్ తయారు చేయ తమ్ముడు బాబు, నువ్వు ఏ కాన్సెప్ట్ చేస్తావో అది గొండుపాలెంకి నేను చేసి చూపిస్తానంటే వెంటనే నాకు నా సెల్లో ఈవేళ ఉంది, నా సెల్లకు పంపించాడు. మోడల్గా అంటే జనరల్గా ఈ ఎవరికైనా సరే విజనరీ ఉంటుంది, దేశానికో రాష్ట్రానికో ఒక విజనరీ ఉంటుంది తప్ప జిల్లాకు కూడా విజనరీస్ తక్కువే. చంద్రబాబు నాయుడు అన్నారు 2020 అని ఒక విజనరీ, ఇప్పుడు 2047 అని విజనరీ, ఇలాగా చీఫ్ మినిస్టర్స్ ప్రైమ్ మినిస్టర్స్ తయారు చేస్తారు. ఆ సెల్ ఫోన్ పెట్టారా? రైట్. ఇక్కడైతే నాకైతే ఆయన సొంతంగా ఒక ప్లాన్, ఒక డయాగ్రామ్, ఒక విజను నాకు పంపించి కొద్ది రోజులు అయింది. నేను చెప్పానా, 14 కోట్లు ఎంత అవుతుందని చెప్పాడు మొత్తం. నన్ను ఒకేసారి ఇవ్వలేను, ఒక 3 ఏళ్ళలో ఇది కంప్లీట్ చేద్దామని చెప్పి ఆ ప్రోగ్రామ్ నిర్వహించుకోవడం జరిగింది. అంటే ఒక గ్రామ స్థాయి నాయకుడు గ్రామానికి ఏదో శ్మశానం అడుగుతాడు, ఏదో రోడ్డు అడుగుతారు, కాలువ అడుగుతారు, ఇల్లు అడుగుతారు. కాకుండా how to అంటే ఎంప్లాయ్మెంట్ ఎలా జనరేట్ చేయాలి, ప్రజల్లో ఎలాగ అభివృద్ధి అంటే వ్యవసాయం ద్వారా ఎలాంటి అభివృద్ధి సాధించాలి, గ్రామంలో నిరుద్యోగ యువతకి ఏ రకమైన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ చేయాలి. ఒక రైతుగా నాకు కాన్సెప్ట్ ఇచ్చాడు. నిరుద్యోగ యువతకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఎప్పుడు చెప్పాను, ఎన్ఎల్ఎం వస్తుంది అన్న, పిఎంఎస్సి వస్తుంది, మనకి 50% సబ్సిడీ వస్తుంది, బ్యాంక్ కూడా వాళ్ళు వేస్తారంటే దానికి ఒక విజనరీ పంపించాడు. వ్యవసాయ పరంగా మన కోటపాడులో మనం డెవలప్ చేసుకోవాలంటే దాన్ని కూడా అలా మొత్తం దగ్గర చాలా పేజీలు ఉన్నాయి. అవన్నీ పంపించి ఇంకా అమల్లోకి వస్తాం, ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత అనుకుంటే మరి షాక్ న్యూస్ ఇది నాకు ఊహించని వార్తది. జనగా వారానికి ఒకసారి మా ఇంటికి వచ్చేవాడు, ఊరికనే అలా వచ్చి మళ్ళీ ఇలాగే వెళ్తూ ఉండేవాడు. చాలా దూరంగా ఉంటూ నేనే ఇప్పుడు నాన్న పిలిచేవాడిని, ఏనా అంటే అయ్యలేదు నాన్న అని మళ్ళీ ఆ అత్త మాట్లాడేసి మా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతుండేవాడు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా పెద్ద టెన్షన్ పడేవాడు కాదు. ఉన్నాయి ఒకటి రెండు వస్తూ ఉండేవి ఈ 6 నెలల్లోనే. నేను చెప్తే మళ్ళీ వినేవాడు. విని అలా చేద్దాం నాన్న, మీ ఇష్టం, నా గ్రామం డెవలప్మెంట్ కావాలా, మీరున్నారు నాకు ఎందుకు, నాకు ఎవరు అక్కర్లేదు అన్నట్టు ఆ ధైర్యంతో ఉండేవాడు. మరి ఎందుకో భగవంతుడు చిన్న వయసులో 1981, 44 సంవత్సరాలు 43 సంవత్సరాలు వచ్చింది, 43 మ్యారేజ్ అయ్యి 12 సంవత్సరాలు అయింది. 2012లో మ్యారేజ్ చేశారు. 12 సంవత్సరాల మ్యారేజ్, 40 ఏళ్ళ వయసులో మరి గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో ఉన్న వ్యక్తిని కోల్పోవడం అంటే ఒక రకంగా కుటుంబానికి తీరని లోటుది, మనం ఎవరూ తీర్చలేంది. ఎవ్వరూ మా పిల్లలకి కానీ ఆ తల్లికి కానీ ఆ వదిలికి కానీ మనం ఎవరూ తీర్చలేం. కానీ గ్రామం కూడా బాగా నష్టపోయింది. ఇందా చెప్పారు మహేష్ గారు. అనుకుంటాం మనం ఒక నాయకుడు, ఒక విజనరీ నాయకుడు ఉండడం వలన రాజకీయం ఆలోచించకుండా గ్రామాన్ని అభివృద్ధి చేసే నాయకుడు ఉండడం అంటే ఆ గ్రామానికి అదృష్టంగా భావిస్తాం. ఒక్కొక్క వ్యక్తి పుట్టగానే రకరకాలుగా మనం ఎంతో చూస్తున్నాం విజనరీగా ఎంత మంచి పైకి వస్తున్నారు. అలాంటి లక్ష్మణపాత్రుడు మరి చనిపోవడం అంటే మనందరం బాధపడుతున్నాం, దుఃఖిస్తూ ఉన్నాం. కాకపోతే నాది ఒకటే, అంటే చనిపోయిన తర్వాత సానుభూతి చెప్పి వెళ్ళిపోవడం కాదు. లక్ష్మణపాత్రుడు ఏ దృష్టిలో అయితే నా చేతిలో పెట్టాడో, ఎంత కష్టపడి ఎన్ని రోజులు తయారు చేశాడో నాకైతే తెలియదు. కానీ మరి ఎన్ని రోజులు తయారు చేశారు నాకైతే తెలియదు, కానీ రెండు నెంబర్లు అదొక తల్ల రెండు పెట్టాడు వాట్సాప్, రెండున్నర ఉన్నాయి. ఒకటి లక్ష్మీపాత్రం చేశాను, ఒకటి సర్పంచ్ అని పెట్టాను. అంటే చాలా పెద్ద రిపోర్ట్ ఇచ్చారు నాకు, చిన్నది ఏదో మామూలుగా సరదాగా పంపిన రిపోర్ట్ కాదు. Inception report of Gondupalem village 2022 అని చెప్పి చూడండి, మ్యాప్ వేసి డయాగ్రామ్ పెట్టి ప్రతిదీ ఒక్కొక్క
ఒక్కొక్క స్కీమ్ ఎలా చేయాలి.